జ్వరబాంద్ అనేటువంటి దివ్యమైనటువంటి మంత్రముతో జ్వరాన్ని తగ్గించేటువంటి శివలింగము కాశీలో జ్వరహరేశ్వర మహాదేవ మందిరము. మనకి స్కందామాత మందిరానికి ఎదురుగా వ్యాగేశ్వర మహాదేవ మందిరంలో మనకి జ్వరహరేశ్వర మహాదేవ మందిరం ఉంటుంది. అలాగే ఇక్కడ సిద్ధేశ్వరమైనటువంటి అద్భుతమైన సిద్ధపీఠము, సిద్ధేశ్వర స్వయంభూ ప్రకటిత శివలింగ దర్శనాలు జరుగుతాయి. ఇక్కడ పండితులు వచ్చేసి జ్వరబాంద్ అనేటువంటి దివ్యమైనటువంటి రక్షాబంధనం కడతారు. ఇక్కడ జ్వరహరేశ్వరుని దగ్గర అభిషేక జలముతో తీర్థం ఇచ్చి తర్వాత జ్వరబాంద్ అనేటువంటి తాంత్రిక పద్ధతి అయినటువంటి ఆ మంత్రముతో అక్కడ వచ్చినటువంటి పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఆ రక్షాబంధాన్ని, ఎర్రటి రక్షాబంధాన్ని మంత్రోచ్చారంగా ఇక్కడ ఉన్నటువంటి పండితులు చేస్తున్నారు. దివ్యమైనటువంటి ప్రదేశం, కాశీ ఖండోత్తరమైనటువంటి శివలింగం ఇది. ఇక్కడ వచ్చేసి మనం చదవచ్చు చూడండి, శ్రీ జ్వరేశ్వర్ మహాదేవ్, అలాగే శ్రీ సిద్ధేశ్వర్ మహాదేవ్ అని చెప్పేసి ఇక్కడ వచ్చేసి మరొక వ్యాగేశ్వర్ అని చెప్పేసి మనకి స్కందామాత యొక్క స్వరూపంలో అక్కడ అమ్మవారు నవదుర్గలో ఐదవ దుర్గ ఉంటే ఇక్కడ తండ్రిగా శివుడు వ్యాగేశ్వరుడుగా ఒక 4 బిల్డింగ్ల ముందు పక్క దివ్యమైనటువంటి మందిరం. ఇది ఒక సిద్ధిక్షేత్రం చెప్పాలంటే కాశీలో. ఇక్కడ వచ్చేసి చాలామంది హవనాలు అవి చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి సిద్ధేశ్వరునికి ఆ యొక్క హవన అర్పితం చేసుకొని ఆయన నుంచి సిద్ధి పొందేటువంటి చాలామంది వచ్చేవారు. ఇది ఇప్పుడు మనం దర్శనం చేస్తున్నటువంటి మందిరం పేరు జ్వరేశ్వర్ మహాదేవ్. అన్నీ మూడు ఇక్కడే ఉంటాయి. ఈ యొక్క అద్భుతమైనటువంటి ఈ యొక్క స్వయంభూ ప్రకటిత శివలింగాలు ఇక్కడే దర్శనం అవుతాయి. అలాగే ఇక్కడ చూడొచ్చు, ఎర్రని రక్షాబంధంతో జ్వరేశ్వర మహాదేవ్ యొక్క అనుగ్రహంతో జ్వరబాంద్ అనేది ఇక్కడ కడుతూ ఉన్నారు. ఎవరైనా సరే కాశీకి వస్తే మాత్రం పిల్లలతో కంపల్సరీ ఇటువంటి దివ్యమైనటువంటి మందిరాన్ని విజిట్ చేయండి. విజిట్ చేసి ఇక్కడ జ్వరబాంద్ అనే దివ్యమైనటువంటి తాంత్రికపరమైనటువంటి ప్రామాణికమైనటువంటి విధానంలో ఇక్కడ మనకి రక్షాబంధనం అనేది కడతారు. ఇప్పుడు మనం దర్శనం చేస్తున్నది జ్వరేశ్వర మహాదేవ దర్శనం. అలాగే ఇప్పుడు లోపలికి వెళ్ళి ఆ యొక్క దివ్యమైనటువంటి మూర్తి యొక్క దర్శనం చేసుకుందాం.
జై కాశీ.
ఎటువంటి జ్వరపీడలు ఉన్నా కానీ తొలగించేటువంటి దివ్యమైన ప్రదేశం, శాస్త్రబద్ధమైనటువంటి రక్షాబంధనంతో జ్వరబాంద్ చేసి మరి ఇక్కడ దివ్యమైన జ్వరేశ్వర మహాదేవ్ యొక్క దివ్య దర్శనం కూడా మీరు చేయండి. జ్వరాన్నే కాదు, చింతా జ్వరాన్ని కూడా తొలగించేటువంటి దివ్య దర్శనము. మనందరికీ కూడా ప్రతి ఒక్క దాని మీద చింతలు కలుగుతూ మనము ఆలోచనలు పడి తిరుగుతూ ఉంటాం కదా, అటువంటి చింతా జ్వరాన్ని కూడా తగ్గించేటువంటి దివ్యమైనటువంటి దర్శనం జ్వరేశ్వర మహాదేవ. దివ్యమైనటువంటి దర్శనాలు ఎన్నో మన ఆశ్రమానికి వచ్చిన వారికి ఇక్కడి నుంచి వెహికల్ని ఏర్పాటు చేసి మరి సంపూర్ణమైనటువంటి గైడెన్స్ ఇచ్చి దర్శనాలు చేయించడం జరుగుతుంది.